ఇస్లాంలో స్త్రీకి ఎటువంటి స్థానము లేదు.
మరి అట్లాంటి స్త్రీని అడ్డం పెట్టుకొని ఇప్పుడు మొన్న జరిగిన దానికి ఆమె లీడ్ చేసింది. అంటే ఇప్పుడు స్త్రీని కూడా వాడుకుంటానంటే వాళ్ళు దిగజారిపోయినట్టేనా?
కరెక్ట్. అంటే వాళ్ళ మతం ఎంత బ్రెయిన్ వాష్ అయిపోయిందంటే వాళ్ళకు స్త్రీ అనేది మనిషే కాదు ఫస్ట్, వాళ్ళనే ఓపెన్గా చెప్తున్నారు. డానియల్ పర్ల్ అని చెప్పేసి ఒక జర్నలిస్ట్, జ్యూ, అతను వాల్ స్ట్రీట్ జర్నల్కి పనిచేసేవాడు. అతను ఒక స్టోరీ రాయడానికి అని చెప్పి పాకిస్తాన్కి వెళ్ళాడు. పాకిస్తాన్కి వెళ్తే ఇతను జ్యూ అని తెలిసి ఇతన్ని అల్ ఖైదాకి అప్పచెప్పాడు. అల్ ఖైదాకి అప్పచెప్తే అల్ ఖైదా అతన్ని క్యాప్టివ్గా తీసుకొని లైవ్ అంటే ఒక వీడియోలో అతని తల నరుకుతుండగా వీడియో తీసి పెట్టారు. షహీద్ అంటే మతం కోసం ప్రాణాలు అర్పించిన వాడు షహీద్. మామూలుగా చనిపోయిన వాడు సమాధిలో పడుకుంటారు, కానీ షహీద్ అన్నవాడు అప్పుడే వెళ్ళిపోతాడు, అల్లా దగ్గర ఉండడు.
ఓ
అందుకని వాడి వాడి స్టేటస్ వేరే షహీద్ అన్నవాడి. సో నా కొడుకు షహీద్ అయ్యాడు, నేను రేపు చనిపోతే అల్లా దగ్గర ఉత్తమమైన స్థానం కల్పించమని నా పేరు రికమెండ్ చేయబోతున్నాడు నా కొడుకు.
ఓయమ్మో, బతికున్నప్పుడు నీకు తిండి పెట్టడానికి లేడు కానీ సచ్చినాక నీకు ప్లేస్ ఇప్పిస్తాడా? కాదు కాదు సార్, ఇప్పుడు మీరు అన్నట్టు మూలాలకు పోయి దీన్ని చంపేయాలి అని అంటే ఆ మూలాలే వాళ్ళ పవిత్ర గ్రంథం, దాని గురించి మాట్లాడితేనే వాళ్ళు చంపుతారు. ఇక దాంట్లో చేంజ్ రాకపోతే వీళ్ళు మారరు. అంటే ఏం చేయాలి మరి, దీనికి అంతమేంది?
దానికి అది అందుకనే మన సమాజం, హిందూ సమాజం తెలుసుకొని దాన్ని వాడుకొని వాళ్ళ గ్రంథాలని వాడుకొని వాళ్ళని నిర్వీర్యం చేయాల్సిన ఆవశ్యకత మనకు ఉంది.
అంటే ఇక నుంచి భగవద్గీత ఎంత చదువుతామో మనం ఖురాన్ కూడా అంత చదవాలి, తప్పకుండా తెలుసుకోవాలి.
తెలియాలి, కంప్లీట్గా తెలియాలి, తెలుసుకోవాలి. సరే, మనం చదివినా చదవకపోయినా దీని గురించి అధ్యయనం చేసి దీని గురించి బాగా ఎక్స్పోజ్ చేసినటువంటి మన వాళ్ళే చాలామంది ఉన్నారు. నీరజ్ అత్రి అని ఒక ఒకతను ఉన్నాడు.
ఓ
నీరజ్ అత్రి అన్న మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే అతని పేరు దొరుకుతుంది.
ఓకే.
అఫ్కోర్స్ హిందీలో ఉంటుంది అతను. అతను ప్రాఫెట్ మహమ్మద్ పుట్టిన పుట్టేదానికంటే తన తండ్రి ఎంత ఎన్ని సంవత్సరాల ముందు చనిపోయాడో రాశాడు. దాన్ని వాళ్ళ చరిత్రల ఆధారంగానే వాళ్ళ చరిత్రల ఆధారంగానే కంప్లీట్గా ఇస్లాంని ఎక్స్పోజ్ చేస్తూ అతను ఎక్స్పోజ్ చేశాడు మొత్తం అంతా కంటెంట్.
ఓ
దాన్ని ఎవరూ ఛాలెంజ్ చేయలేరు, ఎందుకంటే దాని దాని బుఖారీ, సయ్యద్ బుఖారీ, ఇంకా ఎక్కడో ఎక్కడ ఏ హదీస్లో కోట్ చేశారు, ఏ గ్రంథంలో దీన్ని కోట్ చేస్తుంది, ఆధారాలతో సహా అతను సత్యాలు బయటకు పెట్టాడు. సో కాబట్టి ఫస్ట్ అది తెలుసుకోవాలి మనం. రెండు, మన గురించి మనకు అవగాహన లేకపోవడం అనేది మనకు ఒక పెద్ద ప్రాబ్లం ఉంది. అందరూ ఒకటే కదా అనుకుంటున్నాం మనం, కాదు.
కాదు,
మనకు అఖండ భారతంలో, అఖండ భారతం ఏంటో అనేది ఒక పెద్ద చర్చ, దాన్ని ఒక డిబేట్ పెట్టచ్చు.
పెద్ద చరిత్ర. అవును,
అఖండ భారతంలో ఎక్కడుందో మీకు ఎక్కడో ఉత్తరాన ఎక్కడుందో మనకు తెలియదు. అక్కడి నుంచి మీకు బాలి దాకా తీసుకుంటే కాస్పియన్ సీ నుంచి మీకు అక్కడ కూడా లావోస్ దాకా ఎక్కడ చూసినా ఇస్లాం రాకముందర మన అఫ్కోర్స్ ఈవెన్ తర్వాత కూడా మన దేవీ దేవతలు, అస్త్రం లేని దేవీ దేవతలు ఎవరన్నా ఉన్నారా?
లేరు.
ఈరోజు ఎందుకు మనం దాని గురించి మర్చిపోయాం? మనం ఈరోజు మనం భగవద్గీతని ఎలా మనం ప్రజెంట్ చేస్తున్నాము?
అవును, చదివిపోతే పెడతాం, ఘోరం అది.
ఎవరో చనిపోతే దాన్ని పెడతాం మనం.
ఒకటి. రెండు, management lessons in Bhagavad Gita classes, power point presentations.
classes
ఆయన చెప్పింది ఏంటి? అర్జునుడు బుద్ధిభ్రష్టుడై పిచ్చి పిచ్చి ప్రశ్నలను అడిగితే దానికి సమాధానం ఇచ్చాడు. కానీ ఆయన మూడో చాప్టర్లో చెప్పేశాడు, నాయన నువ్వు లేచి యుద్ధం చేయరా అన్నాడు.
ఫస్ట్. అవును.
చచ్చిపోతే స్వర్గానికి వెళ్తావు, బతుకుంటే కనుక గెలిస్తే కనుక ఇక్కడ అనుభవిస్తావు, లేచి యుద్ధం చేయ అన్నాడు.
రా
చాలా క్లియర్గా చెప్పాడు.
అవును.
ఆ ఒక్క ముక్క మనం చెప్పం, మనం మిగతా అంతా చెప్పుకుంటూ వెళ్తాం. ఎందుకంటే మనల్ని సిస్టమేటిక్గా మన మతాన్ని, మతం అందాం దీన్ని ఇప్పుడు ప్రస్తుతానికి, ఎందుకంటే మతమే సనాతన ధర్మం, దీని మతం కాదు, ఈ చర్చలు అయిపోయినాయి, పక్కన పెడదాం.
అంతే. అంతే. అవును.
ఇప్పుడు మనం ఒక ఐడెంటిటీ ఉంది మనకి. సో మనల్ని ఆబ్రహామిక్ మతంగా తయారు చేశారు వాళ్ళు, మనల్ని ఆబ్రహామిక్ మతంగా తయారు చేశారు.
హ్మ్.
రెండు, మనలో ఉన్నటువంటి క్షాత్రాన్ని తీసేశారు కంప్లీట్గా.
చంపేసిండ్రు.
ఈ రెండిటి వల్ల ఈరోజు మనం సఫర్ అవుతున్నాం. ఆబ్రహామిక్ మతాలు ఎందుకు అంటున్నానంటే, ఈరోజు మనకున్నది రెండే అంశాలు, ఒకటి పాప భీతి, పుణ్య ప్రీతి. ఈ రెండే మనల్ని డ్రైవ్ చేస్తుంది. అరవై కోట్ల మంది మనం అక్కడ కుంభమేళాలో వెళ్ళి స్నానం చేసి వచ్చారు.
అవును.
దే ఎందుకు వెళ్ళారు వాళ్ళు? వాళ్ళ పాపం కడుక్కోవడానికి వెళ్ళారు, లేదా పుణ్యం వస్తుందేమో అని వెళ్ళారు.
అవును.
పక్కన ఉన్నవాడు ఎవడో వీడికి అక్కర్లేదు. మనకు శబరిమల జడ్జిమెంట్ వచ్చింది, ఆడవాళ్ళు వెళ్ళకూడదు అని వీళ్ళు పిటిషన్ వేస్తే వెళ్ళొచ్చు అని చెప్పి జడ్జిమెంట్ వచ్చింది.
అవును.
మన దగ్గర అయ్యప్ప స్వాములు ఎంతమంది దాన్ని నిరసిస్తూ వీళ్ళు ధర్నాలు చేశారు చెప్పండి?
చేయలేదు.
ఎందుకు చేయలేదు?
మాకేం అవసరం?
అది ఎందుకు అంటే మనం కూడా ఆబ్రహామిక్ మతాల్లాగా తయారైనాం.
హ్మ్.
అబ్రహామిక్ మతాల్లో కీలకమైంది ఏంటంటే, దేవుడికి వీడికి మధ్యలో ఒక మధ్యలో ఎవరో టేకేదారు ఉంటాడు, చర్చ్ ఉంటుంది, లేదా వీళ్ళు మౌల్వీలు ఉంటారు.
వాళ్ళేం చెప్తే అదే.
మా వీళ్ళు ఏంటంటే మన దశమ భాగం అంటారు క్రిస్టియానిటీలో.
అవును. అవును.
పది శాతం మీ జీతంలో కనుక అక్కడికి ఇచ్చినామంటే వాళ్ళు ఠేకా తీసుకుంటారు, కాంట్రాక్ట్ తీసుకుంటారు. దేనికి? మీ పిల్లవాడి బ్యాప్టిజం దగ్గర నుంచి తీసుకొని, మీ గృహప్రవేశానికి బ్లెస్సింగ్ దగ్గర నుంచి తీసుకొని, వాళ్ళ పెండిళ్ళకి సంబంధించి తీసుకొని, ఆరోగ్యం బాగాలేకపోతే మళ్ళీ బ్లెస్సింగ్స్ కానీ, స్వస్థత సభలు కానీ, చచ్చిపోయిన తర్వాత నేను ఖననం చేయడానికి కానీ, కొన్ని లక్షల సంవత్సరాలు ఎప్పుడో తెలియదు, జీసస్ క్రైస్ట్ మళ్ళీ వచ్చి రాజ్యం వెయ్యి సంవత్సరాలు రాజ్యం వెళ్ళిన తర్వాత స్వర్గానికి వెళ్ళినప్పుడు స్వర్గం దగ్గర ఎంట్రీ దగ్గర వీళ్ళు మిమ్మల్ని ఐడెంటిఫై చేసి మీకు పాస్ ఇస్తారు లోపల పోవడానికి.
పెళ్ళి, పిల్లలు. స్వస్థత సభలు. ఓయమ్మో! నువ్వు టెన్ పర్సెంట్ అప్పుడు ఇచ్చినవురా, నువ్వు వెళ్ళిపోవచ్చు.
ఇప్పుడు ఇచ్చినావు కాబట్టి నీకు వాళ్ళు అక్కడ కాంట్రాక్ట్, ఇది వాళ్ళ కాంట్రాక్ట్, రైట్?
దేవుడా!
ఇస్లాం అదే కాంట్రాక్ట్. ఆఖరికి వాళ్ళకి ఈవెన్ వివాహం కూడా కాంట్రాక్ట్, ప్రతిదీ కాంట్రాక్ట్.
అవును.
ఈ రెండు కూడా కాంట్రాక్చువల్గా నడుస్తాయి. మనం అట్లా తయారయ్యాం. నీ హుండీలో ఎన్ని పైసలు వేసినా నాకేమిస్తావు, నేను సత్యనారాయణ చేసినా నాకేమిస్తావు, నేను నీకోసం ఉండ్రాలు చేయించినా, నీకు ఏదో బిల్వార్చన చేసినా, కోటి బిల్వార్చన చేయించినా.
ఆ! నాకేమిస్తావు? నాకేమిస్తావు?
ఇప్పుడు మనం మన ఊర్లో చూద్దాం, హైదరాబాద్లో చూద్దాం, ఎన్నో యజ్ఞాలు అవుతుంటాయి. విశ్వశాంతి కోసం యజ్ఞం, ఇటువంటి పేర్లు పెడతారు. లేదా ఇంకేదో పిల్లల కోసం యజ్ఞం, ఆరోగ్యం కోసం యజ్ఞం, ఇటువంటివి అన్నీ ఉంటాయి. సో మనం కూడా ఏంటంటే కాంట్రాక్ట్లోకి వెళ్ళిపోయినాం. సనాతన ధర్మం మనకి ఏం చెప్తుంది, మనకి ఏం కావాలనుకుంటాం? ఫస్ట్ సనాతన ధర్మం అల్టిమేట్ ఏమేంటి?
ధర్మబద్ధంగా
ధర్మబద్ధంగా జీవిస్తే ఏమొస్తుంది?
మోక్షం.
మోక్షం. కరెక్ట్, పర్ఫెక్ట్ చెప్పావు. మోక్షం అనేది మనకు ఉండాలి. ఈరోజు వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షమై నీకు మోక్షం ఇస్తానంటే అక్కడికి వెళ్ళే వాళ్ళు ఎంతమంది రెడీగా ఉన్నారు? అదే కొద్దిగా ఆగండి, మా పిల్ల పెళ్లి చేసి రావాలి,
ఆ! మా వోడు ఇంకా సెటిల్ కాలేదు.
ఇంకా సెటిల్ కాలే, ఏ మా బాస్ లీవ్ ఇయ్యడు, రైట్?
<laughs>
అంటే తయారైనమ్మా. అటువంటి వ్యక్తి ప్రత్యక్షమైతే మనం కోరవలసింది మోక్షం కోరాలి.
మోక్షం.
కానీ మనం కోరేవి ఏంటి? తుచ్చమైన కోరికలు కోరుతున్నాం. కోరద్దు నేను అనట్లేదు. నాకు మోక్షం కావాలన్నాయా, నువ్వు ఎప్పుడు ఇస్తావో నువ్వే ఇచ్చేంతవరకు నా సమస్యలు ఉన్నాయి, దీన్ని కూడా తీర్చు నువ్వు అని అడగడంలో విజ్ఞత ఉన్నది.
ఉంటది.
అందుకనే నేను పదే పదే చెప్తున్నాను, కొన్ని కొన్ని సంవత్సరాలుగా చెప్తున్నాను నేను, మనం ఎవ్వరము హిందువులము కాము, మనం భక్తులము.
అంతే.
భక్తులకి హిందువులకి చాలా చాలా తేడా ఉంది. నాకు ఇప్పుడు నాకు కావాల్సిన నేను ఇచ్చేసినట్టే నాకు సంతోషం అంతే. ఆయన ఏంటి భస్మాసురుడు వరం ఇచ్చిపోతాడు, నేను ఎత్తిన పెట్టుకుంటే నువ్వు కాలిపోతావు. ఎందుకు అడుగుతున్నా మనకు తెలియదు. ఆయన అడిగినందుకు మనం హుండీలో కాంట్రాక్ట్ ఆయనతో బిజినెస్ పెట్టుకున్నాం కాబట్టి ఆయన ఇచ్చేసి వెళ్ళిపోతాడు. తర్వాత దాని బాధ్యత లేదు ఆయనకి. మనం అడగవలసింది ఏంది? సనాతన ధర్మం కాపాడబడాలి, నా దేశం బాగుండాలి, నా సమాజం బాగుండాలి, ఇక్కడ ధర్మం ఉండాలి. నే నాకైతే ఈ జన్మ తర్వాత మోక్షం రాదు కదా, గ్యారంటీ. పాపాలు బాగానే చేసినాం మనం, ఇప్పుడైతే మోక్షం రాదు, అది మనకు తెలుసు.
రాదు. తెలుసు.
ఇంకా ఎన్నో జన్మలు ఎత్తాలి అంటే మళ్ళీ పుట్టాలి కదా. మళ్ళీ మళ్ళీ పుట్టేసరికి ఇది ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ ఇండియా అయితే మన పరిస్థితి ఏంది?
ఏం లేదు. ఇక మోక్షమేడిది, మనం కూడా అప్పుడు స్వర్గం ఎందుకు?
నువ్వేదో ఐషాగా పుడతావు, నేను ఇంకేదో జిల్లానీగా పుడతాను, ఇంతనే కదా, రైట్? మన ఆత్మ ఉద్ధరణ ఎక్కడ జరుగుతుంది? కాబట్టి మన స్వార్థం కోసం, మన జీవి ఉద్ధరణ కోసం, మన జీవి మోక్షం కోసం ఇక్కడ ధర్మం బతికుండాలని కోరుకోవాలి. అందుకనే మన పెద్దలు ఏం చెప్పారంటే ధర్మో రక్షిత రక్షిత.
రక్షితః.
అది ఎందుకు చెప్పారు వాళ్ళు? ఎందుకంటే ధర్మాన్ని రక్షిస్తే నువ్వు రక్షించబడతావు. ఇప్పుడు ఫర్ ఇన్స్టెన్స్ పాకిస్తాన్లో ఒక ఊరుంది, దాని పేరు ముల్తాన్. ముల్తాన్ అసలు పేరు తెలుసు కదమ్మా నీకు?
తెలీదు సార్.
మూలస్థాన్.
మూలస్థ.
అక్కడ నరసింహస్వామి అవతారం ఎత్తినటువంటి ప్లేస్, రైట్?
అవతారం అది తెలుసు.
నరసింహస్వామి అవతారం ఎత్తినప్పుడు ప్రహ్లాదుడు అక్కడ ఎంతమంది చూశారో ఆయన చూశారు, వాళ్ళకి మోక్షం వచ్చి ఉండొచ్చు. ఆ ఊరందరూ చూడలేదు కదా, ఆయన వచ్చారు అవతారం ఎత్తింది చెప్పారు అంతేగాని వాళ్ళు ఎవరు చూడలేదు.
చూడలేదు.
సో వాళ్ళు వాళ్ళకి ఎవరికి మోక్షాలు రాలేదు, వాళ్ళు ఇంకా పుట్ ఇంకా జన్మలు ఉండింటే వాళ్ళకి. ఇప్పుడు అక్కడ ముల్తాన్లో పుడితే వాళ్ళ పరిస్థితి ఏంటి?
వాళ్ళకి మోక్షమే.
ఎందుకు మోక్షం వస్తుంది వాడికి? ఆయన చూడలేదు కదా, నరసింహస్వామిని చూడలే వాళ్ళు అందరూ.
ఓకే.
వాడు ఇంకా జన్మలు పరంపర నడుస్తుంది అంటే ఇంకా ఆత్మ ఇంకా ఉద్ధరణ కావాలి.
ఓకే.
ఇప్పుడు వాడు పుడితే ఇక్కడ ఏమవుతాడు వాడు? సయ్యద్ షాబుద్దీన్గా పుడతాడు వాడు, ఇంకేదో షరాఫ్గా పుడతాడు వాడు.
మౌల్వి అవుతాడు.
వాడి జీవితం, వాడి ఆత్మ పరిస్థితి ఏంటి అంటే అక్కడ ధర్మం లేదు, ధర్మం నాశనం అయిపోయిన తర్వాత అక్కడ మళ్ళీ ఆ జన్మ పుడితే మన పరిస్థితి ఏంటి?
మోషే. వృధా.
కాబట్టి మన ఈ దేశంలో భారతవాని భారతావనిలో ధర్మం బతికి ఉండాలి అని కోరుకోవాల్సిన కోరుకున్నవాడే హిందూ.
నా ధర్మ పరిరక్షణ, నా దేశ పరిరక్షణ, నా సమాజము, నా సంస్కృతి, ఇది బతికి ఉండాలని కోరుకున్నవాడు హిందూ. ఇది బతికి ఉంటే దాంట్లోనే నా క్షేమం ఉంది అనుకున్నవాడు హిందూ. ఇది లేకుండా నా వ్యక్తిగతమైనటువంటి లాభాల కోసం నేను మాట్లాడుతుంటే నేను భక్తుడిని. భక్తుడికి హిందూకి చాలా తేడా ఉంది. మనం అందరం హిందువులం కాదు, ఈ విషయం అర్థం చేసుకోవాలి.
కాదు. అవును.
ఇప్పుడు మనకు ప్రైమ్ మినిస్టర్ మన ఇంటికి వచ్చాడు అనుకుందాం. మన ఇంటికి వస్తే నువ్వేదో ఏదో టీవీ నైన్లో దేంట్లో పనిచేస్తున్నావు అనుకుందాం, పెద్ద హెచ్ఎం టీవీ ఏదో పెద్ద టీవీలో పనిచేస్తున్నావు. మీ ఇంటికి వచ్చాడు ఆయన నరేంద్ర మోదీ. ఏమని అడగాలి ఆయన్ని? ఏమడిగినా ఇవ్వగలడు ఆయన, ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా. ఏమడుగుతున్నావు నువ్వు? మా బాస్ తోటి రికమెండేషన్ ఇచ్చి నాకు హాఫ్ డే క్యాజువల్ లీవ్ ఇప్పియండి అని అడుగుతున్నాను.
<laughs>
అవునా? ఆయన తలుచుకుంటే మొత్తం హెచ్ఎం టీవీ టీవీ నైన్ మొత్తం నీకే అప్పచెప్పచ్చు.
బాసే చేయొచ్చు. అవును.
కానీ మనం అడిగేది ఏంది?
పిచ్చి కోరికలు.
అది. అందుకని ఈ విషయం మనం అర్థం చేసుకోవాలి. కోట్లు కోట్లు ఖర్చు పెడతారు. ఇప్పుడు నువ్వు ఇంత అద్భుతంగా ఛానల్ నడిపిస్తున్నావు అమ్మా, దేశభక్తి ఈ అంశాలన్నీ తీసుకొస్తున్నావు, దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తున్నావు, నీకు ఛానల్కి వ్యూవర్షిప్ కొంత ఉన్నది. అదే ఎవరో స్వామీజీ వస్తారు, పాదపూజకి పదివేలు, దర్శనానికి ఇరవై వేలు, ఇంటర్వ్యూకి యాభై వేలు అని అక్కడ టికెట్లు పెడితే లక్షల మంది క్యూ కడతారు. ఎందుకు వెళ్తున్నారు? సేమ్ ఇందాక చెప్పినా కదా, పాప భీతి పుణ్యప్రీతి, కోరికలు.
కోరికలు.
ఇట్లా తయారైన మనం అద్భుతమైన కంటెంట్ బాగా రీసెర్చ్ చేసి నువ్వు పెడుతున్నావు. నాకు తెలుసు, ఎందుకంటే ఈ అంశాలు బయటికి తీసుకురావాలంటే చాలా స్టడీ చేస్తే కానీ చెప్పలేము. ఊరికే అలా చెప్తే కనుక మనం ప్రజలు యాక్సెప్ట్ చేయరు. చాలా స్టడీ చేసి రీసెర్చ్ చేసి తీసుకురావాలి. ఎంతో వ్యూవర్షిప్ వస్తుంది, పదివేలు ఇరవై వేలు వ్యూస్ రావచ్చు నీకు. రామ్ గోపాల్ వర్మ అమ్మాయితో డ్యాన్స్ చేస్తున్నాడు ఒక వీడియో వచ్చింది, మూడు ముప్పై లక్షల వ్యూస్ వస్తాయి.
జనాలు తయారైపోయినారు అట్లా.
అట్లా మనకు అట్లా. అందుకే మనం ఎవ్వరూ హిందువులు కాదు, డ్రిఫ్ట్ అయిపోయినాం, మన ధర్మాన్ని నుంచి డ్రిఫ్ట్ అయిపోయినాం.
అబ్రహమ్స్ మనం కూడా.
అందుకని మనకు అబ్రహామిక్ మతాలకు సంబంధించి తెలియదు. క్రిస్టియన్స్ ఏం చేస్తున్నారు, ఇస్లాం ఏం చేస్తున్నారు, వీటి గురించి మనకి ఏం అవగాహన లేదు.
అసలు మనం ఏం చేయాలో మనకు తెలిస్తేగా వాళ్ళు ఏం చేయాలో తెలుసుకోవడానికి.
ఎప్పుడు కూడా మనకు శత్రువుని తెలిస్తే మనం ఏం చేయాలో అప్పుడు అర్థమవుతుంది. మనకు ఐసిస్ అక్కడ సిరియాలో, తర్వాత మనకు ఇరాక్లో ఐసిస్ వాళ్ళు ఉగ్రవాదం వాళ్ళ రాజ్యం ఉన్నప్పుడు, అల్ బగ్దాది అతను ఇంకా బతుకున్నప్పుడు వాళ్ళ మొత్తం దేశం ఉండింది.
ఆ! ఉగ్రవాదం.
అమెరికా ఎన్ని బొంబార్డ్మెంట్స్ చేసింది, నేటో ఎన్ని బొంబార్డ్మెంట్స్ చేసింది, మొత్తం వాళ్ళ ఎయిర్ క్రాఫ్ట్లు బీ టూ బాంబర్లు అవి ఇవి అన్ని కొట్టొచ్చినాయి. ఏమి చేయలేకపోయారు వాళ్ళు. వాళ్ళు ఆడవాళ్ళని ఎట్లా ట్రీట్ చేస్తారో మనం చూసాము అవన్నీ, రైట్? చెప్పుకుంటేనే మనకు ఒక విధమైనటువంటి కడుపు తిరిగిపోతుంది మనకి. కానీ అదే ఇస్లాంని వాడుకొని వాళ్ళు ఓడించారు. ఎవరు ఓడించారు? అమెరికా ఓడించలేకపోయింది, సూపర్ పవర్ అమెరికా ఓడించలేకపోయింది, ఇజ్రాయెల్ ఓడించలేకపోయింది, ఎవరు ఓడించలేకపోయారు. వాళ్ళని ఓడించింది ఎవరంటే పెష్మెర్గా అన్న ఒక సైన్యం ఓడించింది. పెష్మెర్గాలో కూడా వాళ్ళు ఏం చేశారంటే అమ్మాయిలను పంపించారు, ఆడవాళ్ళని పంపించారు.
ఓహో!
వాళ్ళు అంటే వాళ్ళతో పీడించబడ్డటువంటి వాళ్ళు, వాళ్ళని సెక్స్ స్లేవ్స్గా వాడుకున్నటువంటి వాళ్ళు, అక్కడి నుంచి తప్పించుకొని వచ్చినటువంటి వాళ్ళు దీంట్లో ఈ సైన్యంలో చేరారు.
ఖురాన్ ఇస్లాంలో ఏం చెప్పిందంటే స్త్రీ చేతులు చచ్చిపోతే నీకు స్వర్గం రాదు.
స్వర్గం రాదు. అవును.
రెండు, శరీరం కాలిపోకూడదు, ఏదో పార్ట్స్ ఉండాలి, వాడిని ఖననం చేయాలి, దానికి జనాజా చదవాలి, ఇట్లాంటివన్నీ ఉండేవాళ్ళు. వీళ్ళు ఏం చేశారంటే గన్లు తీసుకోవాలి. ఒక స్పెషల్ టైప్స్ ఆఫ్ గన్ ఉంటే అది కొడితే కనుక అది ఒక కెమికల్ పడి కాలిపోతుంది బాడీ అంతా.
బూడిదే.
అక్కడి నుంచి ఆడవాళ్ళు వస్తుంటే వీళ్ళు ఇక్కడ పారిపోయారు. వీళ్ళు ఐసిస్ సైకలాజికల్ కొట్టారు వాళ్ళు, రైట్?
వారిని.
ఆ మతాన్ని వాడుకొని కొట్టగలరు. ఆ మతం ఏంటి, వాళ్ళ నమ్మకాలు ఏంటి తెలిస్తే ఎట్లా హ్యాండిల్ చేయాలో తెలుస్తుంది మనకి.
ఓకే.
మనం అట్లా చేస్తలేం కదా. మన దేశంలో ఏంటి అడ్మినిస్ట్రేటివ్ రెస్పాన్స్ ఉంటుంది. మన దేశంలో వచ్చి వీడు చచ్చిపోవడానికి సిద్ధంగా టెర్రరిస్ట్ మన దేశంలో వచ్చి అటాక్లు చేస్తున్నాడంటే మనం ఏం చేస్తున్నాము? మేము అన్ని ధర్మాల్ని గౌరవిస్తాం, అందరికీ మేము ఇది చేస్తాం చేస్తాం కాబట్టి వాడు చచ్చిపోయిన వాడికి కూడా హక్కులు ఉన్నాయి.
సమన్యాయం చేస్తాం.
వాడిని తీసుకెళ్ళి మళ్ళీ ఇస్తే ఒక మౌలవిని పిలిపించి జనాజా చదివి వాడిని వాడిని ఖననం చేసి అన్నీ చేస్తున్నాం మనం. ఇదివరకు ఏంటి, ఆ పరివార వాడి ఫ్యామిలీస్కి ఇచ్చేవాళ్ళు, వాళ్ళు తీసుకుపోతే ఒక లక్షల్లో వచ్చేవాళ్ళు. ఇప్పుడు యాకూబ్ మెనన్కి ఎంత లక్షల మంది వచ్చారు,
ఆ! మొన్న కూడా చూసాంగా. ఆపరేషన్ సింధూర్‌లో చనిపోయిన ఉగ్రవాదులకు పాకిస్తాన్‌లో ఎంత
ఎట్లా చేశారు. సో అందుకని సరే మన దేశంలో చెప్తున్నాను, మన దేశంలో మన గవర్నమెంట్ రెస్పాన్స్ ఎట్లుండేనంటే ఫస్ట్ కాశ్మీర్లో ఎవరైనా టెర్రరిస్ట్ని చంపితే వాళ్ళకి ఇచ్చేవాళ్ళు, వాళ్ళు మొత్తం లక్షల మంది వచ్చేవాళ్ళు.
మంచిగా అప్పజెప్పారు.
అక్కడ అల్ జిహాద్ అని, ఆజాదీ అని ఇవన్నీ అరిచి గోల చేసి ఇంకో పది మంది చిన్నపిల్లల్ని టెర్రరిస్టులు చేసి ఇవన్నీ చేశారు. ఇప్పుడు కనీసం ఏం చేస్తున్నారంటే వాళ్ళ బాడీస్ వాళ్ళకి ఇవ్వట్లే, తీసుకెళ్ళి ఎక్కడో ఎరవాడ జైల్లోనే ఎక్కడో మనం పూడ్చిపెడుతున్నాం. మనం అజ్మల్ కసాబ్ అక్కడ పూడ్చేసినాం, లేకపోతే దానికి మజార్ కట్టి దానికి వీళ్ళు పూజలు చేసి అన్ని చేస్తారు. అది నెక్స్ట్ స్టెప్. ఇంకా ఏం చేయాలి మనం? వాడు వచ్చేది దేనికి? ఆ డెబ్బై రెండు కన్యల కోసం వస్తున్నాడు, అవునా?
<chuckles>
నువ్వు వాడి వాడిని బూడ్చాలి, ఖననం చేయాలి. ఖననం చేయకుండా వాడిని కాల్చండి, ఆ శవాన్ని కాల్చితే కనుక వాడికి స్వర్గం రాదు.
చెయ్యొద్దు. ఆ! బూడిద చేస్తే అయిపోద్ది.
అక్కడ పాకిస్తానీ అవుట్ పోస్టులు వాడు చూస్తుండగా ఇక్కడ పెట్టి వాడిని పెట్టి చితి పెట్టి కాల్చాడు. ఇప్పుడు బర్ఖాదత్తు, రాజ్దీప్ సర్దేశాయ్ ఏ ముస్లింల మానవ హక్కులను ఉల్లంఘిస్తున్నారు అనడం కూడా లేదు. ఎందుకు? వాళ్ళు ఏం చెప్తున్నారు? టెర్రరిజానికి మతం లేదు, టెర్రరిస్ట్కి మతం లేదు, ఇస్లాంకి సంబంధం లేదు అంటున్నారు వాళ్ళు.
అవును. అవును. కాబట్టి వాళ్ళని ఎట్లా ఎట్లా కాల్చినా కూడా తప్పులేదు.
వాడు ఏమో చేస్తున్నాను, నేను చంపుతాను, కాల్స్తున్నాను, నా దగ్గర అక్కడ పూడ్చడానికి నా ప్లేస్ లేదు నా దగ్గర.
ప్లేస్ లేదు.
వాడు ముస్లిమే కాదు కదా, అయిపోయి ఖతం. సో వాడిని తగలబెట్టాడు. అటు నుంచి ఒక్కడైనా వస్తాడా?
రాడు.
నేను వస్తే నాకు నేను సెవెన్ తగలబెడతారు రైలు, నాకు డెబ్బై రెండు కన్యలు దొరకరు అని వాడు రాడు. సైకలాజికల్ వార్ఫేర్ చేయాలి. మనకు కెప్టెన్ గోగా ఏం చేశాడు? రాళ్ళు కొడుతుంటే వాడిని జీపు కట్టి తీసుకుపోయాడు.
అవును.
ఏమైంది? దెబ్బకు బంద్ అయింది. సైకలాజికల్ వార్ఫేర్ చేయాలి. మనము ఒక రూల్స్ లేనటువంటి ఒక క్రూరత్వాన్ని రూల్స్ ప్రకారం మనం ఎట్లా యుద్ధం చేస్తాం? మన దరిద్రం ఏంటంటే కనుక మనకి ఆ బుర్రలో ఆ ఒక ఏమంటే ఒక ఐడియాలజీ, ఒక ఐడియల్గా మనం చాలా పద్ధతిగా ఉండాలి, ధర్మంగా మనం యుద్ధం చేయాలి అన్నటువంటి ఒక పనికిమాలిన సిస్టమ్ పట్టుకుంది మనకి. మనం చేయాల్సింది ఏం లేదు. శ్రీకృష్ణ పరమాత్ముడు ఏం చేశాడో ఒకసారి చూస్తే అర్థమైపోతుంది.
అంతే.
మా కురుక్షేత్ర యుద్ధంలో కౌరవుల సైడ్ ఉన్నాడు ఎవరిని కూడా నార్మల్గా చంపలేను, అన్ని రూల్స్ విరుద్ధంగా చంపాడు.
అవును. అవును.
శిఖండిని పెట్టి భీష్ముడిని చంపాడు, అబద్ధం చెప్పించి ద్రోణుని చంపాడు.
అవును.
వీడేమో రథచక్రం ఎత్తుతుంటే వాడిని చంపాడు కర్ణుణ్ణి. తొడల కింద బొడ్డు కింద కొట్టకూడదు అన్న రూల్ని దాటి తొడలు ఎరగొట్టి వాడిని చంపాడు.
అవును.
శ్రీకృష్ణుడికి అది తెలియని ధర్మం మనకు తెలుసా? వీడిని మహమ్మద్ గోరీని వదిలిపెట్టమని ఎవరు చెప్పారు?
అయితే ఇక్కడ నాకు తెల్ నాకు అర్థమైన విషయం ఏంటంటే, శ్రీకృష్ణుడికి తెలిసిన ధర్మం మనలో ఎంతమందికి తెలుసు, ఎంతమంది చెప్తాండ్రు?
కథలు అందరు మనం చిన్నప్పటి నుంచి కథలు చదువుకున్నామా? కథలు చదువుకున్నాం కదా. దానవీర శూరకర్ణ సినిమా తీశాడు, మొత్తం క్యాస్ట్ యాంగిల్ తీశాడు.
అవును.
క్యాస్ట్ యాంగిల్ తీసి బ్రాహ్మణులు, ఉన్నత జాతి వాళ్ళు, శూద్రులైన కర్ణుని ఇట్లా చేశారు, ఈ క్యాస్ట్ యాంగిల్ తీసుకొచ్చారు దాంట్లో.
లేని జాతి. అవును.
కానీ దాంట్లో ఉన్న ధర్మ సూక్ష్మాలు ఎవరు చెప్పట్లేదు.
చెప్పలేదు.
సో మనకు ప్రవచనకర్తలు కూడా కథ కథగానే చెప్తున్నారు. మనకు దాన్ని దానిలో ఉన్నటువంటి క్యారెక్టర్స్ని ఇన్వాల్వ్ అయిపోతున్నాం, కానీ వాళ్ళు ఏ మెసేజ్ ఇచ్చారు అన్నది మనకి ఎంతమంది చెప్తున్నారు. ఈ విషయం మనం తెలుసుకోవాలి. అందుకని దీని గురించి సాధన చేయాలి. మనకు తెలియదు, సరే వినొచ్చు, కథ వినొచ్చు, మళ్ళీ కృష్ణుడిని అడగాలి, నాయనా నువ్వు ఇది ఎందుకు చేసినావు, దీని వెనకాల నీ నీ ఆలోచన ఏంటి, నువ్వు ఎందుకు ఇట్లాంటి పని చేసినావు, ఆ సీక్రెట్ నాకు చెప్పు అని చెప్పి మనం ధ్యానం చేస్తే కృష్ణుడు మనకే తెలుస్తాయి. చాలా అంశాలు ఉన్నాయి దీంట్లో. కీలకమైనది ఏంటంటే మనకు ఆ అప్పుడు జరిగినటువంటి అంశాలలో ఇప్పుడు మనకి ఎంత రెలవెన్స్ ఉన్నటువంటి అంశం ఏంటంటే వ్యక్తి ధర్మానికి రాష్ట్ర ధర్మానికి తేడా తీసుకొచ్చాడు ఆయన.
మనకి తేడా ఉంటుంది.
భీష్ముడు మహానుభావుడు, ఆయన చేసిన మొదటి తప్పు ఇదే, వ్యక్తి ధర్మానికి రాష్ట్ర ధర్మానికి.
అవును.
సవతి తల్లి సత్యవతి, నాయనా నా కొడుకులు ఇద్దరు చచ్చిపోయారు, ఇంకా నాకు వారసులు లేరు నాకు, నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో, నేను నేనే నా నా పెళ్లి కోసమే కదా నువ్వు శపథం చేసావు, కాబట్టి నేను నీకు రిలీజ్ ఇస్తున్నాను, నువ్వు వెళ్ళి పెళ్లి చేసుకో నాయన, ఈ దేశానికి వారసు నువ్వు అని అడిగింది ఆయన.
అవును.
లేదు నేను శపథం చేశాను, నేను పెళ్లి చేసుకోను అన్నాడు ఆయన.
శపథం చేసిన చేసుకో.
సరే ఆమె తంటలేదో పడింది, ఆమె ఇంకా ముందర పరాశరుడితో వచ్చిన కొడుకు వ్యాసుడిని తెచ్చి కడుపులు తెచ్చింది, ఆమె ఏదో ఆమె తంటాలు పడి వారసులు తెచ్చుకొచ్చింది ఆమె. భీష్ముడు ఏమన్నాడు, నేను భీష్మ ప్రతిజ్ఞ చేశాను వీళ్ళు అన్నాడు. అంటే నా వ్యక్తి ధర్మం రాష్ట్ర ధర్మానికి అంటే గొప్పది అని డిసైడ్ అయ్యింది. దాని కాంట్రాస్ట్ శ్రీకృష్ణుడు ఏం చేశాడు, నేను అస్త్రం పట్టుకోను కురుక్షేత్ర యుద్ధంలో అని ఆయన శపథం చేశాడు.
అవును.
కానీ భీష్ముడు అష్టవసువుల్లో ఒకటిగా యుద్ధం చేస్తుంటే సుదర్శన చక్రం తీసుకొని వెళ్ళిండు ఆయన.
అవును.
అంటే అర్థం ఏంటి, నా వ్యక్తిగతమైన అవమానం, నాకు అపకీర్తి వచ్చినా ధర్మాన్ని కాపాడడానికి నేను వస్తున్నాను.
జరిగినా పర్లేదు, రాష్ట్ర
ఎంత కాంట్రాస్ట్ ఉంది వ్యక్తి ధర్మానికి రాష్ట్ర ధర్మానికి. గాంధీ చేసిన తప్పది. వ్యక్తిగతంగా ఆయన నాన్ వైలెన్స్ అన్నారు, ఆయన ఏమో అన్నారు, చాలా గొప్ప విషయాలు అవన్నీ మనం ఎవ్వరూ సాధించలేనటువంటి సాధించాడు ఆయన. నార్ న్యాచురల్ హీలింగు, నడక అంతంత నడిచి ఆయన చాలా కష్టపడ్డాడు. ఒక సూట్లు బూట్లో ఉన్నటువంటి వ్యక్తి మా తన చేత్తో వేసుకున్నటువంటి ఖద్దరు పంచలు వేసుకున్నాడు, చాలా కష్టపడ్డాడు. మహానుభావుడు, గొప్ప వ్యక్తి, డౌటే లేదు. కానీ ఆయన చేసిన ఫండమెంటల్ మిస్టేక్ ఏంటంటే ఆ ధర్మాన్ని వ్యక్తికి వర్తిస్తాయి, సమాజానికి వర్తించదు. సమాజంలో ఇక్కడ డైరెక్ట్ యాక్షన్ డే రోజు మన అమ్మాయిల్ని రేప్ చేసి చంపుతుంటే ఆయన ఏం చెప్పాడు, వాళ్ళు కనుక ముస్లిమ్స్ వచ్చి మనల్ని చంపితే, మనం రేప్ చేస్తే మీరు రెసిస్ట్ చేయకండి, యుద్ధం చేయకండి, తిరిగి అటాక్ చేయకండి. ఒకవేళ మమ్మల్ని మనందరినీ చంపేసి వాళ్ళు కనుక కొత్త సమా కొత్త సమాజం తీసుకొస్తే ఆ నవ సమాజం వస్తుంది, దాన్ని వదిలేయండి, కానీ మన అహింసని పాటించాలి అని చెప్పాడు.
దాని యొక్క పరిణామం ఏంటో ఈరోజు చూస్తున్నాం మనం. అంటే వ్యక్తి ధర్మానికి రాష్ట్ర ధర్మానికి ఆయన కన్ఫ్యూషన్. అలాగే బుద్ధుడు కూడా అదే పరిస్థితి. సమాజంలో ఆయన చెప్పింది మోక్షం గురించి చెప్పాడు, ఆయన నిర్వాణ మోక్షం గురించి చెప్పాడు, మహానుభావుడు ఆయన, అవతార పురుషుడు.
చాలా గొప్పగా చెప్
కానీ సమాజంలో ఉన్నటువంటి సమాజాన్ని రక్షించవలసినటువంటి స్ట్రక్చర్స్ని ఆయన కంప్లీట్గా తిరస్కరించేసరికి ఈరోజు ఈ స్థాన్ సేవ చెప్తున్నామో అవన్నీ కూడా బౌద్ధ రాజ్యాలు ఒక ఇన్వేషన్లో కన్వర్ట్ అయిపోయినాయి, మొత్తం నాశనం అయిపోయింది.
వదిలేశారు. అవును. అవును.
ఎక్కడైతే మన సనాతన ధర్మం ఉన్నదో, ఎక్కడ క్షాత్రం ఉన్నదో అక్కడ మనం బతికాం.
బతికాం.
అందుకని ఈ కన్ఫ్యూజన్ అన్నది మనకు అర్థం చేసుకోవాలి. మనకు తెలంగాణలో ఉన్నటువంటి మన దేశంలోనే అసలు ఆవిడ గురించి ఎందుకు చర్చ జరగదో నాకు ఎప్పుడు పెద్ద ప్రశ్న. నాకు అసలు మన దేశంలో స్త్రీ శక్తి అంటే కనుక మనం మాట్లాడగలిగింది రాణి రుద్రమదేవి.
అవును.
ఆమె గురించి తెలియదు, మన వాళ్ళకే తెలియదు, దాని గురించి చర్చ కూడా జరగదు. ఆమె సింహాసనం ఎప్పుడు అధిష్ఠించింది? ఆమె అమ్మమ్మ అప్పటికే అంత అంటే అఫ్కోర్స్ చిన్న వయసులో పెళ్ళయింది కాబట్టి ఆమె అమ్మమ్మ అంటే బహుశా ఆమెకు ముప్పై ఐదు నలభై ఏళ్ళు ఉంటాయి ఆమెకి.
అవును. ముప్పై ఐదు అంతే.
సో ఆ వయసులో నలభై ఏళ్ళ వయసులో ఆమె రాజైంది. అప్పటికి రా స్త్రీలు పాలించేటువంటి సిస్టమ్ లేదు, ఆవిడే మొదటిది. ఆవిడకి ఏం టైటిల్ ఇవ్వాలి? రాణి అనేది రాజు భార్యనే, పాలించేది కాదు.
అవును.
సో అందుకని రుద్ర రుద్ర మహాదేవ అని చెప్పి ఆయనకి మగవాళ్ళ పేరు ఇచ్చింది ఆమెకి. తర్వాత ఏమైనా చేత నాకు వద్దు, నేను నేను స్త్రీని, నేను రాణిని, రాణి రుద్రమదేవి అని పెట్టుకుంటానని మార్చుకున్నాను. పెళ్ళయింది, మొగుడు ఉన్నాడు, వీరభద్రారెడ్డి ఆయన ఉన్నాడు.
అవును.
వాళ్ళ అత్తమ్మ ఏమన్నదంటే, నీకు పెళ్ళి అయిపోయింది కదా, ఇక నువ్వు పక్కన కూర్చో, నా కొడుకు కూర్చుంటాడు అన్నది.
మొగుడు కుర్చీ కుదరదు.
ఓ మొగుండే ఓడించి నువ్వు అక్కడ కూర్చో అని చెప్పి ఒక విషయాధిపతి నిడదవోలు దానికి ఒక డిస్ట్రిక్ట్కి చిన్న యువరాజు ఒక ఏమంటారంటే సామంతుడిని చేసి, నేను రాణిని, ఈ దేశానికి నేను తల్లిని, నేను యుద్ధం చేస్తాను. వ్యక్తిగతంగా ఇంట్లో వస్తే మళ్ళీ భర్తకి నమస్కారం పెట్టింది, భర్త ఆ సేవ అన్ని చేసింది.
సేవ చేసేది.
అది నా వ్యక్తిగతమైన ధర్మం. బయటికి వస్తే రాష్ట్ర ధర్మం, నా రాష్ట్రాన్ని కాపాడవలసిన బాధ్యత నాకు ఉంది. సో ఈ ఈ ఈ ఎటువంటి అద్భుతమైనటువంటి వ్యక్తి ధర్మానికి రాష్ట్ర ధర్మానికి వ్యత్యాసం తెలిసినటువంటి వ్యక్తి రాణి రుద్రమదేవి.
సార్ ఇప్పుడు మనం ఇవన్నీ మాట్లాడుతూ వచ్చాం. ఇప్పుడు ప్రస్తుతానికి వస్తే ఫోర్త్ ఎస్టేట్స్ అని చెప్తూ ఉంటారు. ఈ మీరు చెప్పినట్టు ఈ అంతంలో ఈ ఫోర్త్ ఎస్టేట్స్ ఎలా పనిచేయాలి? ఎందుకంటే నేను చూస్తున్నాను కొన్ని, మీరు అన్నట్టు ఫస్ట్ దేనికైనా సరే రాజకీయం చాలా మూలం. రాజకీయ నాయకులను పట్టే, మీరు అన్నట్టు రాజును పట్టే దేశ పరిపాలన ఉంటుందనేది. వీళ్ళు పూర్తిగా సరెండర్ అయిపోయినట్టున్నారు. మీరు లేకపోతే మేము, మేము లేకపోతే మీరు లేరని సరెండర్ అయిపోతున్నారు. ఈ సరెండరిజం అనేది ఎంత ప్రమాదకరమో వాళ్ళకి అర్థం కావట్లేదు. ఈ ప్రక్షాళన జరగకపోతే ఎంత మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది?
దీనికి కూడా మూలాలకు వెళ్ళి ఆలోచన చేయాలమ్మా. వాడు ఎందుకు సరెండర్ అవుతున్నాడు? వాడికి తెలీదా?
ఓటు కోసం.
వ్యక్తిగతంగా వాడికి తెలుసు, కానీ ఓట్ల కోసం చేస్తున్నాడు. ఎందుకు? మళ్ళీ అక్కడ వ్యక్తి ఇంపార్టెంట్, సమాజం ఇంపార్టెంట్ కాదు వాడికి. నాకు పదవులు రావాలి, నాకు సంపాదన రావాలి, నేను బాగుంటే చాలు, మా పిల్లలందరూ అమెరికాలో వెళ్ళి చదువుకోవాలి, ఆస్ట్రేలియాలో చదువుకోవాలి, నా పని అయిపోయింది, మిగతా ఏం చేస్తే కూడా నాకు అనవసరం.
ఒకటి. రెండు, ఈ మనకు ఉన్నటువంటి రాజ్యాంగం ఏదైతే ఉందో కాన్స్టిట్యూషన్ మనది కాదు, మన మీద రుద్దబడింది.
అవును.
Nineteen thirty five Indian constitution ఏదైతే ఉందో బ్రిటిష్ వాళ్ళు పెట్టింది. వాళ్ళు ఎందుకు పెట్టారు? మన దేశాన్ని కంట్రోల్ చేయడానికి పెట్టారు, మన దేశాన్ని వాళ్ళు పాలించడానికి పెట్టారు. మనకు న్యాయం ఇవ్వాలనో మనకేదో కావాలనో చేయలేదు వాళ్ళు. అటువంటి కాన్స్టిట్యూషన్ని కంటిన్యూ చేసాం మనం, చిన్న చిన్న మార్పులు తప్పితే. ఇన్ఫ్యాక్ట్ దీన్ని డ్రాఫ్టింగ్ ఎవరు చేశారు తెలుసా? అంబేద్కర్ గారు చేయలేదు డ్రాఫ్టింగ్. దీన్ని డ్రాఫ్టింగ్ చేసింది రావు గారు అని ఒక ఆయన ఉన్నారు. నైన్టీన్ ఫార్టీ సిక్స్లోనే ఆయన డ్రాఫ్ట్ చేసేసాడు. ఇంకా బ్రిటిష్ వాళ్ళు వెళ్ళకముందే డ్రాఫ్ట్ చేసి తయారు చేసి ఇచ్చేసాడు.
ఓ
డ్రాఫ్టింగ్ కమిటీ ఏర్పడ్డ తర్వాత డ్రాఫ్టింగ్ కమిటీ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీకి బాబు రాజేంద్ర ప్రసాద్ చైర్మన్, దానికి drafting committee chairman doctor B R Ambedkar గారు.
అవును.
ఆయనకి ఈ డ్రాఫ్ట్ ఆల్రెడీ చేసిన కాన్స్టిట్యూషన్ ఆయన చేతికి ఇచ్చారు.
దాంట్లో సరి చేసారు.
దాంట్లో కొద్దిగా చిన్న మార్పులు చేసి ఇగో రిజర్వేషన్స్ అవి కొంచెం చిన్న మార్పులు చేసి దాన్ని తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల యాభై రెండులోనూ యాభై మూడులోనూ అంబేద్కర్ గారు రాజ్యసభలో ఆయన చెప్పింది, నాకు ఆపర్చునిటీ ఇస్తే ఈ రాజ్యాంగాన్ని తగలబెట్టే వాళ్ళని ఫస్ట్ నేను అని చెప్పిండు.
ఓ
మరి నువ్వు దాని కాన్స్టిట్యూషన్ దీన్ని డ్రాఫ్టింగ్ కమిటీలో చైర్మన్గా ఉన్నావు కదా అని ప్రశ్నిస్తే ఆయన ఏమన్నాడంటే, I was only a hack, ఇది ఇంగ్లీష్ పదం వాడింది, అంటే ముఖోటా మాత్రమే, మెజారిటీ కాంగ్రెస్ ఉండే, కాంగ్రెస్ నెహ్రూ నిర్ణయించారు, నా చేతిలో లేవు అవి, నాకు అవసరం, నాకు నచ్చినా నచ్చకపోయినా దాంట్లో వెళ్ళినాయి అని ఆయన చెప్పాడు.
ఎందుకు
ఇప్పుడు అంబేద్కర్ కాన్స్టిట్యూషన్ మీరు నాశనం చేస్తారా అని చెప్పి చాలామంది అంబేద్కర్ రైట్లు బయటకు వస్తారు కదా, ఇది చదవాలి చరిత్ర.
మాట్లాడతారు?
అంబేద్కర్ గారు ఏం చెప్పారో చదవాలి మనం ఫస్ట్.
ఓ
దాని తర్వాత ఆర్టికల్ త్రీ సెవెంటీ నేను షేక్ అబ్దుల్లాకి మాట ఇచ్చినా దాన్ని చేయమని చెప్పి అంబేద్కర్ గారిని చెప్తే ఆయన ఏమన్నాడు, నేను ఈ దేశానికి న్యాయశాఖ మంత్రిగా ఉన్నంత వరకు నేను తీసుకురానది, నా పైసలు వాళ్ళకి ఇవ్వాలనా, మా ప్రజలు ఎవడక్కడ వెళ్ళొద్దా, మా ఏజెన్సీసు కోర్టులు మా ఇన్కమ్ ట్యాక్స్లు ఎవడ పని చేయవా అక్కడ, నేను ఎందుకు ఒప్పుకుంటాను, ఇది నా దేశద్రోహం, ఇది నేను ఒప్పుకోను అన్నాడు ఆయన.
బా
అంటే అప్పుడు నెహ్రూ ఏదో అమెరికా పోతూ పోతూ నేను వాడికి మాట ఇచ్చేసినా నన్ను ఎట్లా కాపాడని చెప్పి నెహ్రూకి పటేల్కి ఇద్దరికి అసలు చాలా గొడవలు ఉండేవి.
అవును.
అయినా పటేల్ని రిక్వెస్ట్ చేస్తే పటేల్ ఒక సిన్సియర్ సోల్జర్, ఆయన ఆయన ఏం చేశాడంటే ఒక అయ్య అయ్యంగారిని ఒక ఆయన ఒక దీన్ని పట్టుకొచ్చి ఒక తమిళ ఆయన పట్టుకొని వచ్చి డ్రాఫ్ట్ చేయమంటే సరే కర్ర ఎరకుండా పాము చావకుండా చేయంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ ఆయన తయారు చేసి ఇచ్చి టెంపరీ ప్రొవిజన్ పెట్టాడు ఆయన. సో ఇంట్రొడ్యూస్ చేసింది. అంబేద్కర్ చాలా కోపం వచ్చింది. సో అందుకని అంబేద్కర్ వాదులను చెప్పుకొని అంబేద్కర్ని సపోర్ట్ చేసేవాళ్ళు ఈ కాన్స్టిట్యూషన్ పట్ల అంబేద్కర్కి ఎటువంటి ఒపీనియన్ ఉన్నదో అర్థం చేసుకోవాలి. మన ప్రాబ్లమ్స్ అన్నీ ఈ కాన్స్టిట్యూషన్లో వచ్చాయమ్మా. ఈరోజు ఒక ఓటు ఎక్కువ వచ్చినందుకు గెలిచావంటున్నావు, ఇంకొక ఒక ఓటు తక్కువ వచ్చినందుకు ఓడిపోయావంటున్నావు. ఓడిపోవడం ఏంటి, గెలుపు ఏంటి? దీంట్లో ప్రజల అభిప్రాయం ఉండాలి కదా. ఇప్పుడు ఒక కాన్స్టిట్యూయెన్సీలో మనకు లక్ష మంది ఉన్నారు, దాంట్లో ఒకతనికి యాభై వేల ఒక ఓటు వస్తుంది, ఇంకొకతనికి పంద నలభై తొమ్మిది వేల తొంభై తొమ్మిది ఓట్లు వస్తాయి. అంటే ఇతను గెలిచాడు అంటారు, ఇతను అంటే నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై మంది యొక్క ఆలోచన, వాళ్ళ ఒపీనియన్ మీకు అక్కర్లేదా?
ఒక్క ఓటు వచ్చినందుకు ఇప్పుడు ఓవైసీకి ముప్పై పర్సెంట్ తోటి ఇక్కడ ఎంపీ అయ్యాడు.
అవును.
అంటే దాని అర్థం ఏంది? డెబ్బై పర్సెంట్ ఆయన ఓటు వేయలేదు, అవునా?
డెబ్బై అవును.
ఇప్పుడు పోయి అక్కడ పార్లమెంట్లో కూర్చొని ఆయన ఆర్టికల్ త్రీ సెవెంటీని అపోజ్ చేస్తాడు. అంటే ఈ డెబ్బై మంది కూడా యాక్సెప్ట్ చేసినట్టేనా అది?
హ్మ్.
ఈ కాన్స్టిట్యూషన్ కరెక్టేనా? ఇది యూకేలో పనిచేస్తుంది. యూకేలో ప్రాబ్లం ఏంటంటే కనుక ఇప్పుడు అఫ్ కోర్స్ ఇమిగ్రేషన్ వచ్చింది, చాలామంది వచ్చారు. కానీ అప్పుడు ఒక వంద నూట యాభై సంవత్సరాల ముందర వాళ్ళది ఎటువంటి పరిస్థితి, ఏ కాన్స్టిట్యుయెన్సీకి పోయినా అందరు తెల్లవాళ్ళే, వైట్, సెకండ్ క్రిస్టియన్స్, థర్డ్ అందరూ ప్రొటెస్టెంట్ క్రిస్టియన్స్, అందరూ ఆంగ్లో సాక్సన్ జాతికి చెందిన వాళ్ళు. కాబట్టి వాళ్ళలో ఒక ఓటు ఎక్కువైనా తక్కువైనా పెద్ద డిఫరెన్స్ ఉండదు. మనలో ఎంత వైవిధ్యం, ఎన్ని వైవిధ్యాలు ఉన్నాయి, భాషలు, మతాలు, కులాలు, ఇన్ని వైవిధ్యం ఉన్న దేశంలో వాళ్ళ రిప్రజెంటేషన్ ఎక్కడి నుంచి మనం ఇస్తున్నామా?
అవును. <chuckles>
కాశ్మీరీ పండితులు, కాశ్మీరీ హిందువులు ఉన్నారు, వాళ్ళ దీని నుంచి విస్థాపితులు అయిపోయారు. ఈరోజు ఒక కౌన్సిలర్ కూడా ఎన్నుకోలేరు. మరి వాళ్ళ గోడు వాళ్ళ మాటలు వినే అవసరం మనకు లేదా?
ఉంది.
ఎక్కడ వాళ్ళకు ఆపర్చునిటీ ఇస్తున్నాం? తర్వాత మనకు సింధ్, పంజాబ్ రెండు ముక్కలు చేసాం, కాశ్మీర్ రెండు ముక్కలైంది, బెంగాల్ రెండు ముక్కలైంది, రాజస్థాన్ కొంత ముక్క అటు వెళ్ళింది, థార్ డెజర్ట్ కొంత వెళ్ళింది అక్కడ.
అవును.
సింధ్ హండ్రెడ్ పర్సెంట్ మనం పాకిస్తాన్కి ఇచ్చాం. సింధ్లో ఉన్నటువంటి హిందువుల పరిస్థితి ఏంటి? వాళ్ళకు హక్కులు లేవా? వాళ్ళు ఇక్కడ గోడు చెప్పుకునేటువంటి స్థానం ఉండాలి కదా, వాళ్ళు ఎక్కడుంది వాళ్ళకు? కానీ ఏ దేశంతో ఏమి సంబంధం లేనటువంటి ఆంగ్లో ఇండియన్స్కి మనం రెండు సీట్లు రిజర్వ్ పెట్టాం మనం, అవునా? మనకి చంద్రబాబు నాయుడు గారిది కూడా ఫోన్ స్కామ్ స్కామ్ అంతా మనం చూసాం కేసీఆర్ ఉన్నప్పుడు.
అవును. అవును.
సో వాళ్ళకి ఎందుకు ఇస్తున్నాం? ఆంగ్లో ఇండియన్స్ ఎవడున్నాడు? నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్ట్ పదిహేను ట్రాన్స్ఫర్ చేసేసిన తర్వాత వీళ్ళందరూ ఇండియన్స్.
తెచ్చాడు. అవును.
ఆంగ్లో ఇండియన్స్ అయితే ఏంది? అట్లా చూస్తే మరి మనకు అద్వానీ గారు మరి పాకిస్తానీ ఇండియన్ అని చెప్పాలి, అంతే కదా?
<chuckles> అంతే.
సైఫ్ అలీ ఖాన్ ఆఫ్ఘాన్ ఇండియన్ అని చెప్పాలి. ఇది దీనికి అర్థం ఉందా ఏమన్నా? ఆంగ్లో ఇండియన్ ఎవడు ఉన్నాడు? కానీ వాళ్ళకి రిజర్వేషన్ ఎందుకు ఇస్తున్నాం? కానీ ఈ సంస్కృతికి సంబంధించిన సింధీలకి రిజర్వేషన్ లేదు, కాశ్మీరీలకి రిజర్వేషన్ లేదు. సో ఇది మన పరిస్థితి. గోర్ఖా, మన గోర్ఖా రెజిమెంట్స్ ఉన్నాయి. గోర్ఖా రెజిమెంట్స్ అన్నీ కూడా గోర్ఖా ల్యాండ్ అంతా కూడా ఇప్పుడు బంగాల్లో పెట్టారు మీరు.
అవును.
వాళ్ళ మాట ఎవడు వింటున్నాడు? మమతా బెనర్జీ వాళ్ళని చిత్రహింసలు పెడుతుంది.
అవును.
సో ఇది డెమోక్రసీనా? ఇటువంటి రాజ్యాంగం మన డెమోక్రసీనా? అందుకని ఓటు బ్యాంకులు తీసుకొస్తున్నారు. ఓటు బ్యాంక్స్ ఎప్పుడైతే కావాలో, ఎందుకంటే సమాజాన్ని చీలిస్తే కానీ వాళ్ళు గెలవరు. అందుకోసం ఈ యొక్క తుష్టీకరణ జరుగుతుంది. ముస్లిమ్స్ని ఒక ఓటు బ్యాంక్ వాళ్ళు తయారయ్యారు కాబట్టి దానిని వాడుకునేటువంటి పరిస్థితి వస్తుంది.
మరిప్పుడు రాజ్యాంగం మార్చడం అయితే అంత ఈజీ కాదు సార్. ఎందుకు అనంటే ఒక ఆర్టికల్ కొంతమంది క్షేమం కోసం ఒక ఆర్టికల్ చేంజ్ చేస్తానంటేనే రాజ్యాంతం చేసి నిప్పులు జరిగే రోజుల్లో దాన్ని పూర్తిగా మార్చడం కాని పని. అది పూర్తిగా మారినప్పుడు రాజకీయ నాయకుడు మారడు. రాజకీయ నాయకుడు మారినప్పుడు ప్రజల పరిస్థితి మారదు. ఆహ్, అది అంత గందరగోళంగా ఉంది.